ఇప్పుడు ఎలా తీసుకుంటున్నారమ్మా?
స్టూడెంట్స్తో మీటింగ్ చేసుకోవడం జరిగింది. ఆ మీటింగ్తో ఏం చెప్పామంటే 4 కాంప్లెక్సెస్ ఉన్నాయి. 10 10 కింద ఒక ఇటువైపు ఒక రైట్ సైడ్ ఒక 10 10, ఇటు లెఫ్ట్ సైడ్ ఒక 10, పైన ఒక 10, ఇటుపక్క ఒక 10, అలా 4 బ్లాక్స్ ఉన్నాయి. పిల్లలతో మాట్లాడడం జరిగింది. 4 ఫేజెస్ కింద ఫస్ట్ 10 డేస్ ఒక 10 బాత్రూమ్స్ ఆపి మిగిలిన 30 వాష్రూమ్స్ వాళ్ళు యూజ్ చేసుకోమని, ఈ 10 రిపేర్ అయిపోయినాక ఇంకో 10, అలాగా 10 రోజులకి ఒక 10 బాత్రూమ్స్ చొప్పున 40 డేస్లో ఈ వర్క్ కంప్లీట్ చేయడానికి మేము అనుకొని బోర్డ్ మీటింగ్లో వేయడం జరిగింది. టెండర్స్కి పిలవడం జరిగింది. అందులో లీస్ట్ ఏదైతే వచ్చిందో మాకు సుమారు 7,50,000 వ్యయంతో ఇప్పుడు ఈ వాష్రూమ్స్ రిపేర్ వర్క్స్ కానీ స్లాబ్ వర్క్స్ కానీ ఇవన్నీ చేయడం జరుగుతుంది. అలాగే గత 10 రోజుల్లో కొంత డిస్టర్బెన్స్ అయితే వచ్చింది ప్రతి ఒక్కరి దగ్గర కూడా. ఇది ఏంటి, మనము హాస్టల్ ఉమెన్స్ కాలేజ్లో ఇది గవర్నమెంటైజేషన్ అయిపోయింది, ఉమెన్స్ కాలేజ్ నుంచి బలవంతంగా హితకారిణి సమాజ్ వాళ్ళు లాక్కున్నారు, ఈ రకంగా చాలా విమర్శలు వచ్చినాయి. దానికి స్థానిక ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు ఇన్వాల్వ్ అవ్వటము, ఏదైతే హైయర్ ఎడ్యుకేషన్ మినిస్ట్రీ ఉన్నారో వాళ్ళకి, అలానే ఇక్కడ కమిషనర్ గారికి కూడా లెటర్స్ ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఏదైతే ప్రొసీడింగ్స్ ఉన్నాయో ఆ ప్రొసీడింగ్స్ బట్టి వాళ్ళు పర్మిషన్తో వాళ్ళ ఆధీనంలో వాళ్ళు వేసిన కమిటీలోని ఇవన్నీ కూడా ఒకసారి మళ్ళీ సర్వే వేసి సర్వే బట్టి కాలేజీకి ఏమి వెళ్తాయి, హితకారిణి సమాజంలో ఏముంటాయి అన్నది ఒక మ్యాక్సిమం ఒక 10-15 డేస్లోనే ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుందండి.
ఇక్కడ ఈ రాజ్యలక్ష్మి హాస్టల్కి డాక్టర్ గారు చెప్పడం జరిగింది. ఎంచేతంటే వీళ్ళు హితకారిణి సమాజానికి బోర్డు అయిన తర్వాత ఫస్ట్ ఈ హాస్టల్లో ఉన్నటువంటి లోపాలు ఏంటి అని ముందు ఇక్కడ అమ్మాయిలకి హాస్టల్లో బాత్రూమ్స్ అన్నీ కూడా అసలు చాలా వరస్ట్ కండిషన్లో ఉన్నాయి.
అలా కంటిన్యూ వీళ్ళు రాకుండా కంటిన్యూ చేసి ఉంటే ఆ అమ్మాయిలకి ఏంటంటే ఏదో ఒక వ్యాధి, కలరా వ్యాధి అలా వచ్చేసే అవకాశం ఉంటుంది. ఇంకా బాత్రూముల్లో శానిటేషన్ లేకపోతే అది ఆటోమేటిక్గా ఏదో ఒక వ్యాధి రావడం జరుగుతుంటుంది. అందువల్ల ఏంటంటే టైంకి వీళ్ళు వచ్చారు. ఇప్పుడు అవి కూడా 4 పేజెస్ కింద 10 10 10 కింద ఏమో మొత్తం ఆ డిస్మాంటిల్ చేసి అవి బాగా వాళ్ళకి ఇది గవర్నమెంట్ తీసుకుంటుందా లేకపోతే ఇతగానే సమాజమే టేకప్ చేస్తుందా అనేది కాకుండా 7.5 లక్షల రూపాయలు ముందు వాళ్ళు నిలవ పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతం బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం చేస్తున్నారు.
వెళ్ళి ఏమ్మా ఆ హై స్కూల్కి ఏం పట్టించుకుంటున్నావు నువ్వు, హై స్కూల్కి వాళ్ళకి ఏది మంచి చేయడానికి వాళ్ళకి పెర్మనెంట్ చేయడానికి అడిగితే డబ్బులు పట్టుకురండి అని అన్నావు, అవునా కాదా అని వాళ్ళ రూమ్కి వెళ్ళి గట్టిగా కేకలేశాను. మాకు భయం ఏంటి, నిజాయితీగా ఉన్న వాళ్ళకి కేకలేస్తే అదేంటండి అలాగా అలాగా అలా మాట్లాడేస్తున్నారు అంది. అలాగే మాట్లాడతాం, నువ్వు చేసింది తప్ప కాదా, ఎవడ దేశ రావాలని అంటే ఆ కోర్టుకు వెళ్ళి తెచ్చుకోమనండి అన్నారు. ఈవేళ చెప్తున్నాను మీకు, ఆ కోర్టుకి వెళ్ళడం కోసం 25,000 నేను ఇచ్చాను నా సొంత సొమ్ము.
అన్ఎయిడెడ్ స్టాఫ్, అన్ఎయిడెడ్ స్టాఫ్నే ఎయిడెడ్ చేయమని.
దాన్ని ఎయిడ్ చేయమని. మేము ఏదైనా చేస్తే మా సొంత డబ్బులైనా ఖర్చు పెట్టి చేస్తాం, కానీ ఏళ్ళలాగా దోసేయం.